దేవుని నామను బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ప్రకటన గ్రంథంలో 7 సంఘాల వివరణ గురించి తెలుసుకుందాం. శిష్యుడైన యోహానును బంధించి చేసిన పత్మాసు ద్వీపం అనే ఒక నిర్జన ప్రదేశంలో పడవేశారు. రాజులు చక్రవర్తులకు వశము కాని పరిశుద్ధాత్మ వశుడై ఆసియాలోని 7 సంఘముల పరిస్థితులను గురించి సంగతులను వివరిస్తూ ఆయన సంఘములకు వధువు సంఘములుగా తీర్చిదిద్దుటకు అందులోనున్న లోటుపాట్లను సరిచేసుకుంటూ ప్రభు రాకడ సిద్ధపరచునట్లు ప్రోత్సహిస్తూ పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు యోహాను చూపిన దర్శనమే ఈ ప్రకటన గ్రంథ సారాంశము. ఆనాడు యోహాను రాసిన ఈ సంగతులను నేడు మనం ధ్యానించి నేటి దినములో మన ఆత్మీయ జీవితాలకు మన సంఘాలకు ఎలా బోధించాలో అధ్యయనం చేద్దాం. ప్రకటన గ్రంథంలో వివరించిన 7 సంఘాలలో ఆ సంఘాలు ఏమనగా Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అనునవి నేటి దినాల్లో ఆధునిక టర్కీ ప్రాంతంలో మనం చూడగలం. 7 అనేది చాలా ప్రాముఖ్యమైనది. యేసు శిలువ మీద పలికిన మాటలు 7. అలాగే 7 సంఘాలు, 7 బూరలు, 7 దూతలు, అలాగా 7 సంఖ్యకు చాలా ప్రాముఖ్యమైనది. అదే రీతిగా నయమాను తన కుష్ఠరోగం కోసం 7 మార్లు మునిగాడు. అలా 7 అనేది చాలా ప్రాముఖ్యమైన విధంగా మనం బైబిల్లో చూస్తున్నాం. అయితే ఈ సంఘాలు భౌతికంగా ఇప్పుడు లేవు. అయినను 7 సంఘాలు రాసిన సంగతులు అధ్యయనం చేసినప్పుడు ఈ దినంలో మనం పాటించవలసిన క్రమమును సరిచేసుకుంటూ చివరి గడియల్లో ఉన్నామని గ్రహించి ఎటువంటి శ్రమలైనా ఎదుర్కొనగల దృఢ విశ్వాసమును, వాటిని జయించగల శక్తిని పొందగలం. 7 సువర్ణ దీపస్తంభములు, 7 సంఘములు, 7 నక్షత్రములు, 7 సంఘములకు దూతలు. యోహాను చూసిన ఆ నక్షత్రము మర్మమును, దీపస్తంభముల సంగతిని గుర్చి వివరించబడిన అనేక విషయాలు నేర్చుకుందాం. దేవుడు లోకమునకు వెలుగైయున్న రీతిగా ఆ వెలుగు మన మధ్య మనిషి కుమారునిగా ఈ లోకంలో జీవించినప్పుడు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని మనకు బోధించిన యేసుక్రీస్తు యోహాను దర్శనంలో ఇప్పుడు తండ్రి కుడిపార్శ్వము కూర్చొని 7 దీపస్తంభముల మధ్య నిలుచుని ఉన్నాడు. యుగయుగములు జీవించుచున్న మన ప్రభువుకు అల్ఫా ఒమేగా అయిన దేవునికి మహిమ ఘనత ప్రభావము యుగయుగములు కలుగునుగాక. మొదటిగా ఎఫెసీ సంఘము గురించి తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం 2:1-7 వరకు ఈ యొక్క ఎఫెసీ సంఘం గురించి ఈ విధంగా ఉంది. దేవుని నామము నిమిత్తము భారము భరించిన సంఘం, మొదటి ప్రేమను మరిచిన సంఘం ఇది.
అదే రీతిగా అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘ వ్యవస్థాపకుడుగా ఉంటూ 1వ శతాబ్ద కాలంలో ఎన్నో మిషనరీ పరిచర్యలు చేసి 12 పురుషులను సిద్ధపరిచి వారిని అభిషేకించాడు. ప్రత్యేకంగా యేసు తల్లి అయిన మరి ఆ సంఘ సభ్యురాలుగా ఉంటూ శిష్యుడైన యోహాను సంఘ నిర్వాహకంగా పాలిభాగంగా ఉండడం చరిత్రలో గమనించాం. ఎఫెసీ సంఘం దేవుని ప్రణాళికలో బలమైన సంఘ దర్శనంతో నిర్మించబడింది. సంఘ నియమాల్లో పరిశుద్ధాత్మ అనుభవంలో కేంద్రంగా ఉంది. రోగులను స్వస్థపరిచి, దెయ్యాలను వెళ్ళగొట్టి, దేవుడు కూడా ద్వేషించి నికోలయితులు క్రియలను విసర్జించి, దుర్బోధలను ఖండించి వాటిని సరిచేయుటలో గొప్ప అనుభవం కలిగిన సంఘంగా చెప్పవచ్చు. ఎఫెసీలలో కాపురమున్న యూదులు మరియు గ్రీకు దేశస్థుల వలన శ్రమలు ఎదురైనప్పుడు అధైర్యపడక శ్రమలను అధిగమించగలిగింది ఈ సంఘం. గొప్ప వనరులతో పాటు అన్యదేవతలను సందర్శకులకు కేంద్ర బిందువైనది ఎఫెసీ పట్టణం. అక్కడ ఈ సంఘం తమ సాక్ష్యాన్ని కాపాడుకుంటూ నేడు మన సంఘాలకు మాదిరిగా నిలిచింది. యేసును ప్రేమించిన సంఘంగా క్రీస్తు శరీరము ఈ సంఘము క్రీస్తు శిరస్సుగా ఉన్నట్లు దేవుడు అపొస్తలుడైన పౌలును ఎఫెసీ 5:23లో గమనించగలం. క్రీస్తు ఈ సంఘం గూర్చి సాక్ష్యమిస్తూ సహనము కలిగిన సంఘముగా దేవుని నామము నిమిత్తము భారము భరించినదని ప్రకటన గ్రంథం 2:2-3లో గమనించగలం. ప్రకటన గ్రంథం 2:4-5 ప్రకారం ప్రభు 3 సంగతులను మనకి హెచ్చరించాడు. ఏమని? మొదటి ప్రేమను జ్ఞాపకం చేసుకోమన్నాడు, మారు మనసు పొందమన్నాడు, మూడోది మొదటి క్రియలను చేయుము. చూసారు కదండి, మొదటి ప్రేమను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఏంటంటే మొదటి ప్రేమను రక్షించబడిన దినములో వ్యక్తిగత విశ్వాస అనుభవం సంఘంలో పరిచర్యలో ఉజ్జీవ జ్వాలలు రేకెత్తించే మొదటి అనుభవం జ్ఞాపకం చేసుకోమన్నాడు. అలాగే మారు మనసు పొందమన్నాడు. వీటిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని వైపు మన జీవితాన్ని మలుచుకొని దేవుని మనం ఆరాధించే వారిగా మనల్ని మనం పరిశీలన చేసుకుని దేవునిలో కడగబడిన బిడ్డల వలె దేవుని వైపు మారు మనసు పొంది దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉండాలి. మొదటి క్రియలను చేయుము. మొదట క్రీస్తు నుండి క్రీస్తు ప్రేమను తిరిగి పునరుద్ధరించుకోమని జ్ఞాపకం చేసుకున్నాడు. లేని ఎడల దీపస్తంభము అనగా సంఘము దాని చోట నుండి తీసివేతునని హెచ్చరిస్తున్నాడు. క్రీస్తు సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఎఫెసీలు 5:25-27 ప్రకారం ప్రభువు కోరుతున్న సంఘంగా మన సంఘం ఉండునుగాక. అట్టి సిద్ధపరిచిన సంఘంలో మనము మన కుటుంబాలు ఉండులాగున ప్రభు సిద్ధపరిచిన ఆశీర్వాదమును మనం పొందుకుందాం. ఆమెన్. చూసారు కదండి, ఎఫెసీ సంఘం గురించి మనం మొదటిగా తెలుసుకున్నాం. అలాగే ఇంకా ఉన్న సంఘాల గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. దేవుడి దగ్గర ఎఫెసీ సంఘంలో మనం ఎలా అయితే ఉన్నామో మన జీవితాన్ని మనం అనువదించుకొని ఎఫెసీ సంఘంలో ఉన్న మొదటి ప్రేమను జ్ఞాపకం చేసుకోమన్నాడు, మారు మనసు పొందమన్నాడు, మొదటి క్రియలను చేయమన్నాడు. మనం దేవుని భక్తిలో మొదటి ఏ స్థితిలో ఉన్నామో ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నామో మనల్ని మనం పరిశీలన చేసుకుని ఈ సంఘంలో ఉన్న రీతిగా మన యొక్క వ్యక్తిగత జీవితాలు ఉన్నాయా లేదా అని పరిశీలన చేసుకొని మనం కూడా జీవిద్దాం. ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నామండి. Thank you అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.